బ్రదర్ ఎందుకు ఎందుకు
అన్న శంకర్ ప్యాకప్ అని అంతే, ఇక ఏం లేదు సినిమాలో మొత్తం. ram charan ఎన్నో చూద్దాం అనుకున్నాము అని అసలు ram charan చూపించలేదు, అసలు ram charan చూపించలేదు.
భయ్యా అలా
నేను కూడా ఫ్యానే, పెద్ద ఫ్యాను ram charan ఫ్యాన్.
ఏంటి వేరే ఆగా అతను ఎవడో లక్ష కోట్లు అంటున్నాడు.
లక్ష అమ్మా లక్షకు సున్నా అయిపోవాలి, లక్షకు సున్నా అన్నా.
లక్ష కోట్ల అన్నా వేరే ram charan అన్న మూడు గంటలకు లేచి వచ్చిన, మూడు గంటలకు లేచి వచ్చిన నా నిద్ర వచ్చింది సినిమా డేట్ మూవీలో కలెక్షన్స్ ఏమో కలెక్షన్స్ అయితే తెలియదు అన్న.
మనోడు అంటాడు రెండోసారి అడిగితే అది కూడా లక్ష అని చెప్తున్నాడు.
శంకర్ అని పైన అయితే మరి ఘోరంగా కోపం ఉంది అన్న.
కలెక్షన్స్ అన్నా.
Genuine genuine review.
pack up Pack up అన్న. శంకర్ డైరెక్షన్ వరస్ట్ డైరెక్షన్. ఈ సినిమా చూస్తే ఎవరికి నచ్చదు అన్న, ఫ్యాన్స్ కి అయితే చాలా డిసప్పాయింటెడ్, వరస్ట్.
పిచ్చి గుద్దలోడు బాయ్, సినిమా నచ్చలేదు అంటాడు.
ఈయన ఎలా ఎలా ఉంది సినిమా?
ఆ సినిమా నచ్చకపోవడం ఏంది బ్రో?
ఎలా ఉంది?
సినిమా సూపరు, మంచి ఫ్యామిలీతో రావచ్చు సినిమాని, ఫ్యామిలీతో చూడొచ్చు ఆ సినిమాని.
ఓకే
ఎవడైనా సరే పేరు చెప్పిండు అనుకో గుద్ద చెక్కేస్తా, అర్థమవుతుందా? సినిమాకి పేరు పెట్టవసరం లేదు బ్రో. సినిమా అయితే మైండ్ బ్లోయింగ్, బుర్ర పాడు అసలుకి.
ఓకే,
మన కళ్యాణ్ బాబు ఫ్యాన్స్ ఆ ram charan ఎవరికైనా పేరు పెట్టేంత ఉందా? అనుకుంది చెప్పుర్రి.
మరి కొంతమంది నెగిటివ్ చెప్తున్న వాళ్ళు ఏమంటారు మరి?
వాళ్ళు పెద్ద ఎర్రిపప్పలాలు, పెద్ద ఎర్రిపప్పలాలు, దిమాకు నైట్ పడుకున్నది లెవలే వాళ్ళకి. గుద్దాల దాగి అన్నట్టు పొద్దున్న చూసినట్టున్నారు వాళ్ళు, తెలియదు వాళ్ళకి. సినిమా అయితే మైండ్ బ్లోయింగ్, బుర్రపాడు.
ఓకే
ఐదు వందలు పెట్టాలి, ఐదు వేలు పెట్టినది తక్కువ సినిమాకి. ఐదు వందల కోట్లు పెట్టి తీసిండు, పుణ్యాన్ని తీసిండా?
బ్రో, పెట్టిన బడ్జెట్ వచ్చేస్తా అంటావు
సూపర్ బ్రో, సూపర్ హిట్ బొమ్మ. ఎవడైనా సరే పేరు పెడితే గుద్ద వలుగుతుంది ఒక్కొక్కనికి. మళ్ళీ చెప్తున్నా, సినిమాకి పేరు అయితే పెట్టకుర్రి బ్రో. సినిమా అయితే సూపర్ ఉంది, ఫ్యామిలీతో అయితే వచ్చేసారు, మస్తు ఉంది సినిమా అయితే. ఒకటి మనం ఏంటంటే ఎంజాయ్ చేయాలంటే సంధ్యాకాన్ని, కానీ ఈసారి అయితే మనకు ఛాన్స్ లేదు, మన ఈ గవర్నమెంట్ అయితే ఇవ్వలేదు. ఇది ఒకటి డిసప్పాయింట్ తప్ప సినిమాకి అయితే ఎవడైనా పేరు పెట్టిన అనుకో గుద్ద ఒక్కొక్కనికి ఓజీ రాని, ఓజీ వస్తే మొత్తం సీట్లు లేస్తాయి, సీట్లు ఇట్లా సీట్లు ఇట్లా కిందకి వెళ్ళి పొగలు వస్తాయి ఓజీ వస్తే. అప్పుడు చెప్తాం కళ్యాణ్ బాబు సంగతి,
బ్రో? ఆ టైంలో ఎవరైనా ఇలాగే నెగిటివ్ మాట్లాడితే ఏం చెప్తావు ఇప్పుడు?
అప్పుడు చెప్తాము, అప్పుడు చెప్తాము. అప్పుడప్పుడు ఎట్లా పడితే అంటే అట్లా పడితే కొడుకులకి ఒక్కొక్కనికి నెగిటివ్ పెట్టిందంటే అప్పుడు ఉంటుంది. అలా ఎట్లుంటుంది అంటే అట్లా ఉంటుంది. నెగిటివ్ చెప్పనీకి వాళ్ళు ఎవరు బ్రో, వాళ్ళు ఎవరు చెప్పుర్రి? గుద్దోళ్ళ తాగి నైట్ తాగి వచ్చినట్టు కొడుకులు మైండ్తో ఆలోచించి చూడు, సినిమా చూడాలి. అరే డెబ్బై కోట్లు పెట్టి సాంగ్ తీసిందంటే అదేమి ఎర్రిపప్పనా? అరే డెబ్బై కోట్లు కాదు రెండు వందల కోట్లు పెట్టి తీసినా ఆ సాంగ్స్కి అయితే సరిపోదు, అట్లా ఉన్నాయి సాంగ్స్ అవి. ram charan అన్న కూడా రేట్లు కూడా ఒక లెవెల్లో పెట్టారు కానీ అవి ఓకే, రేట్లు ఓకే. సినిమా పరంగా అయితే సినిమా అయితే సూపర్ బ్రో. అసలు నేను నైట్ వన్ ఓ క్లాక్కి ఏపీకి వెళ్ళి చూడాల్సింది, కానీ మిస్ అయిపోయినా. ఈడ ఈరోజు ఈరోజు ఈడ మార్నింగ్ అయితే చూసిన ఫైవ్ ఓ క్లాక్కి, అది మిస్ కాకూడదని అనుకున్నాను అంతేగాని త్రీ ఇయర్స్ తర్వాత వచ్చిండు బ్రో మా ram charan భయ్య. త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్ సింగిల్గా వచ్చి త్రీ ఇయర్స్ అవుతుంది. కాబట్టి అట్లాంటి నెగిటివ్ పెట్టనీకి ఆడోవాడు ఎప్పుడు ఆడో పెద్ద ఎర్రిపప్పు, ఆడు కొండనని కాడు.
Thank you bro.
పాలిటిక్స్ ఏంది బ్రో? పాలిటిక్స్ అంటే ఏముంది బ్రో? ఏపీ ఏపీ ఎవరిది? పవన్ కళ్యాణ్ది. పవన్ కళ్యాణ్ది ఎవరిది? పవన్ కళ్యాణ్ ఏపీ. ఎవడైనా సరే నెగిటివ్ గాని పెట్టిననుకో ఒక్కటే అని. ఇప్పుడు ఏముంది బ్రో, allu arjun pushpa two, అది టూ, ఇది వన్, దానికి దీనికి చేయకండి బ్రో. ఒకటి సినిమా అయితే సూపర్ ఉంది,
game changer two ఉంటుందా bro? Game game changer two ఉంటుందా?
ఉంటే ఉండొచ్చు బ్రో. నెక్స్ట్ వచ్చేది ఆర్సీ సిక్స్టీన్ కాబట్టి అది కూడా సూపర్ ఉంటుంది. ఇదైతే ఫ్యామిలీతో వస్తే మస్తు ఉంటుంది బ్రో. ఫ్యామిలీ ఎమోషన్ అయితే అమ్మ ఎమోషన్ చూడాలి బ్రో, అమ్మది ఎమోషన్ చూడాలి. ఒక్కొక్కనికి మైండ్ బ్లోయింగ్, కన్ కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి బ్రో సినిమాని చూస్తే. తమంది ఏముంది బ్రో, అయినా కూడా కొంచెం బాగానే చేసాను. కానీ మనం వచ్చింది ram charan గురించి. నేను ఎవరిని చూడను బ్రో, ఆయన సినిమాని చూస్తా. ఆయన తక్కువ ఉండని ఎక్కువ ఉండని ఎట్లా ఉండని, కానీ ఆయనకు పేరు పెట్టకూడదు. ఎవడైనా సరే నా మొడ్డమా ఎవడైనా సరే ఆడు ఎవడైనా సరే పేరు పెట్టకూడదు. ram charan అయితే సినిమా ఏదైనా సరే, సెకండ్ షో అయినా సరే, లేకపోతే ఏదైనా సరే, నేను సెకండ్ మళ్ళా మొన్న ఏదైనా సరే బ్రో పేరు అయితే పెట్టకూడదు. ఏ ఏ సుల్లియాడు వేరు పెట్టినా గుద్ద వలుతుంది కంపల్సరీ చెప్తున్నా. ఎవడైనా సరే ఎవడైనా సరే నా మొడ్డమా ఆడ పిచ్చి గుద్దలో ఆడు.
Thank you bro. Bro cinema ఎలా ఉంది బ్రో?
ఆ, సినిమా ఆ, చూశాను, ఇప్పుడే చూశాను భయ. సినిమా అయితే ఊత ర్యాంప్ వేసాడు భయ, ఇంకా మామూలుగా అయితే లేదు. ఇంకా సినిమా ఈ సంక్రాంతి పండకే, ఇంకా ఈ సంక్రాంతి పండగ దీన్ని కొట్టే సినిమా అయితే లేదు. ఇంకా ఇంకా ఎన్ని సినిమాలు వచ్చినా వేస్ట్. ఇంకా ఈ సినిమాలో పోయా ఖచ్చితంగా ఈ సినిమా యాభై వేల కోట్లే కాదు లక్ష కోట్లు కూడా దాటే ఛాన్స్ ఉన్నాయి.
లక్ష కోట్లు
లక్ష కన్ఫామ్ అంతే. ఎందుకంటే ఇది ఒక గ్లోబల్ సినిమా, ఆయన ఒక గ్లోబల్ స్టార్. ఆయన గ్లోబల్ అంటే ఏంది? ప్రపంచం. చూసా, రాత్రి నుంచే ఉన్నాను పోయా, ఇక్కడే ఉన్నా, ఇక్కడే పడుకున్నా, ఆ రోడ్డు మీద ఉన్నా, పైగా ఐదు వందలు పెట్టి నేనే కొన్నా టికెట్, చూసుకో కావాలంటే పోయి. ఇంకా సినిమా చూసినప్పుడు నుంచి నాకైతే అసలు ఏం అర్థం కావట్లేదు. నేను మళ్ళీ ఈ సినిమాని సంక్రాంతి ఈ నెల అంతా చూస్తూనే ఉంటా. సినిమా అయితే ఉంది పోయా. ఇంకా నేనైతే మొత్తం బుక్ చేసా. ఈ రోజు మొత్తం నాలుగు షోలు, నాలుగు షోలకి బుక్ చేసుకున్నా.
సినిమా యావరేజ్ అని చాలా మంది చెప్తున్నారు, దానికి ఏం చెప్తారు?
ఎవడ ఎవడు చెప్పినా ఎవడ ఆడెవడు తెలుగు మాట్లాడతాడు. సినిమా అయితే ఏం లేదు, సినిమా ఇచ్చి పడేసి అంటే ఊత ర్యాంప్ అంతే.
సినిమాలో బాగా ఏది నచ్చింది బ్రో నీకు? ఏది నా బాగా నచ్చింది?
సినిమాలో అయితే ఒకట రెండు కాదు భయ, అన్ని డ్యాన్సులు కానీ ఫైట్లు కానీ డైలాగులు కానీ. ఏందే లేదు లేదు, అబద్ధం అబద్ధం. వినయ విధేయరాములు ఏంటంటే హీరోయిన్ ఉంది అంతే. ఆ హీరోయిన్ పెట్టి తీసిన మాత్రం అది ఇది ఒకటైతే కాదు కదా. సినిమా అయితే చాలా బాగుంది. ఆడేవాడు తెలుగు మాట్లాడతాడు అంతే, తెలియని వాళ్ళు అలాగే అలాగే మాట్లాడతారు అంతే. మాట్లాడేవాడు ఎన్నెన్నో మాట్లాడతాడు. కాబట్టి ఈ సినిమా ఏంది అన్ని హైలైట్ అయ్యి, డ్యాన్సులు కానీ ఫైట్లు కానీ యాక్టింగ్ కానీ డైలాగ్ కానీ రొమాన్సులు కానీ, ఇంకా అబ్బా ఒక్కొక్క సీను మామూలుగా అయితే మాటలు కూడా అంతే మొత్తం. అసలు ఆ సినిమా హీరోనే హైలైట్, పైగా గ్లోబల్ స్టార్.
ఓకే జానీ.
గ్లోబల్ స్టార్ అంటే చెప్పాను.